Tollywood నటుడు నాగ చైతన్య తన పదహారు ఏళ్ల సినీ జీవితాన్ని గురించి, ముఖ్యంగా సమంతతో నటించిన చివరి సినిమా మజిలీ తర్వాత తనలో వచ్చిన మార్పుల గురించి మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన తన కెరీర్, సోషల్ మీడియా ట్రోలింగ్ గురించి తన అభిప్రాయాలను పంచుకున్నారు. అక్కినేని నాగ చైతన్య Tollywood లో పదహారు ఏళ్ల కెరీర్ పూర్తి చేసుకున్నారు. జోష్ చిత్రంతో నాగ చైతన్య రెండువేల తొమ్మిదిలో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టాడు. తొలి చిత్రంతో నాగ చైతన్యకి నిరాశ తప్పలేదు. ఆ తర్వాత సమంతతో కలసి నటించిన ఏమాయ చేశావే చిత్రంతో చైతూకి హిట్ దక్కింది. నెమ్మదిగా తన కెరీర్ని బిల్డ్ చేసుకుంటూ ఎదిగిన చైతు ప్రస్తుతం Tollywood లో క్రేజీ హీరోగా రాణిస్తున్నారు. నాగ చైతన్య తన కెరీర్లో ఏమాయ చేశావే, తడాఖా, వంద పర్సెంట్ లవ్, మనం, మజిలీ, లవ్ స్టోరీ, తండేల్ లాంటి విజయవంతమైన చిత్రాల్లో నటించారు. ఓ ఇంటర్వ్యూలో నాగ చైతన్య తన కెరీర్ గురించి మాట్లాడారు. నా కెరీర్ పట్ల సంతృప్తిగానే ఉన్నాను. సినిమా ఫలితం గురించి పట్టించుకోకూడదని, ఆ చిత్రం ద్వారా వచ్చిన అనుభవాలతో ముందుకు వెళ్లాలని నాన్నగారు చెప్పిన మాటలు నాకు ఎంతగానో ఉపయోగపడ్డాయి. అక్కినేని ఫ్యామిలీ అంటేనే ప్రేమకథా చిత్రాలకు పెట్టింది పేరు. తాతగారు ప్రేమ కథా చిత్రాలు మొదలు పెట్టారు. నాన్న కూడా ఎన్నో మెమొరబుల్ లవ్ స్టోరీస్ చేశారు. మజిలీ, లవ్ స్టోరీ చిత్రాల్లో నటించిన తర్వాత నాలో మార్పు మొదలైంది అని చైతు అన్నారు. సమంత, చైతు కలిసి నటించిన చివరి చిత్రం మజిలీ ఇటీవల ప్రేమ కథా చిత్రాలని మిస్ అవుతున్నా. అయితే హడావిడిగా ఎక్కువ సినిమాలు చేయాలనే ఆలోచన లేదు. ఏడాదికి ఒక్క సినిమా చేసినా ఆడియన్స్కి మంచి క్వాలిటీ ఇవ్వాలని నిర్ణయించుకున్నట్లు నాగ చైతన్య తెలిపారు. సోషల్ మీడియాలో జరిగే ట్రోలింగ్ విషయంలో కూడా తన దృక్పథం మారింది అని చైతు అన్నారు. సోషల్ మీడియాలో విమర్శించేవారితో పాటు మనల్ని అభిమానించే వారు కూడా ఉంటారు. కాబట్టి విమర్శలని, ప్రశంసలను సమానంగా తీసుకుంటానని చైతు తెలిపారు. ప్రస్తుతం నాగ చైతన్య విరూపాక్ష దర్శకుడు కార్తీక్ దండు దర్శకత్వంలో మైథలాజికల్ టచ్ ఉన్న అడ్వెంచర్ థ్రిల్లర్లో నటిస్తున్నారు. ఈ మూవీ చైతు కెరీర్లోనే హైయెస్ట్ బడ్జెట్లో రూపొందుతున్నట్లు తెలుస్తోంది. తన సినీ జీవితంలోని విజయాలు, వైఫల్యాలను గురించి నాగ చైతన్య పంచుకున్నారు. నాణ్యతతో కూడిన సినిమాలతో ప్రేక్షకులను అలరించాలని ఆయన ఆకాంక్షించారు.